మనకి అడ్డుపడేటువంటి వారు ఉంటారు, మనల్ని వెనక్కి లాగేవారు ఉంటారు, మన జీవితాన్ని ముందుకు వెళ్ళకుండా ఆటంకపరిచేటువంటి వారు చాలామంది ఉంటారు. ఒకసారి ఈ వీడియో చూడండి. మన జీవితం ఒక ప్రయాణం లాంటిది. మనం ప్రయాణం చేస్తున్నప్పుడు అనేకమైనటువంటి వాహనాలు మనకి ఆటంకం కలిగించే విధంగా మనకు ముందుకు వెళ్ళనివ్వకుండా మనకి అడ్డుగా తగిలేటువంటివి చాలా ఉంటాయి. అలాగే మనకి జీవితంలో కూడా కొన్ని కొన్ని ఆటంకాలు ఎదురవుతుంటాయి, కొన్ని కొన్ని అడ్డుబండలు ఎదురవుతుంటాయి. కొన్ని కొన్ని కావాలని కొంతమంది మనల్ని ఎదరికి వెళ్ళనివ్వకుండా, ఎదగనివ్వకుండా అడ్డుపడేటువంటి వారు ఉన్నారు. కొంతమందికి ముందుకు వెళ్ళనివ్వకుండా మనల్ని వెనక్కి లాగేటువంటి వారు కూడా ఉన్నారు. అయితే దేవుని యొక్క లేఖనాలు మనకి సెలవిస్తున్నాయి, నా ప్రాణమునకు సేద తీర్చేవాడుగాను, నన్ను ముందుకు నడిపించేవాడు, నీతి మార్గంలో నన్ను నడిపించేటువంటి వాడుగాను ఉన్నాడని దేవుని యొక్క లేఖన భాగాలు మనకు చెప్తున్నాయి. ఈ రోజున మనకి జీవితంలో కూడా అనేక మంది మనల్ని ముందుకు వెళ్ళకుండా మనకు అడ్డుపడేటువంటి వారుగాను, మనల్ని పైకెదుగుతుంటే చూసి వార్చలేనటువంటి వారుగా చాలామంది ఉన్నారు. అయితే మనం ఆయన మీద మనం ఆధారపడినప్పుడు ఖచ్చితంగా మన యొక్క మార్గాలను ఆయన సరళం చేసి మనల్ని ఇంకనూ ముందుకు వెళ్ళడానికి దేవుడు ఎంతగానో సహాయం చేసేవాడుగా ఉన్నాడని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఈరోజు ఎంతమంది నిన్ను వెనక్కి లాగుతున్నప్పటికీ ఆయన సదాకాలము నీతో ఉన్నాడనే విషయాన్ని నువ్వు జ్ఞాపకం ఉంచుకుని నీ ప్రయాణంలో, నీ యొక్క జీవిత ప్రయాణంలో నీకు ఎన్ని ఆటంకాలు ఎదురవుతున్నా, ఎంతమంది నిన్ను అడ్డుపడుతున్నా, ఎంతమంది నిన్ను వెనక్కి లాగుతున్నా దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. నీ యొక్క ప్రయాణంలో, నీ యొక్క మార్గంలో నిన్ను గమ్యం చేర్చేవాడు నీ మీద, నీ పక్షంలో ఉన్నాడనే విషయాన్ని నువ్వు జ్ఞాపకం ఉంచుకొని విశ్వాసంతో ముందుకెళ్ళు. ఖచ్చితంగా ఇంకా ఉన్నతమైనటువంటి స్థితిలోకి దేవుడు మనల్ని అందరినీ కూడా నడిపించేవాడుగా ఉన్నాడు.